హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం sorakaya pulusu ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీన్ని sorakaya dappalam కూడా అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. దీనికోసమని ఒక ఉల్లిపాయ, ఇలా పెద్ద ఉల్లిపాయ స్లైస్ చేసుకుని పెట్టుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు తీసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. చింతపండు ఇది నానబెట్టుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోండి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక బౌల్ సొరకాయ ముక్కలు, తర్వాత రెండు టమాటాలు, కొద్దిగా బెల్లం ముక్క అండి, మీకు ఇంట్రెస్ట్ని బట్టి. కొంతమంది స్వీట్ తింటారు, కొంతమంది తినరు. ఇప్పుడు sorakaya pulusu ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత సొరకాయ ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని సొరకాయ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఆల్మోస్ట్ మనకి సొరకాయ ముక్కలు ఉడికిపోయినాయి అండి. ఇప్పుడు అందులో టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఎప్పుడైనా వెజిటేబుల్స్ మనకి ఆయిల్లోనే మగ్గాలండి, త్వరగా మగ్గిపోతాయి. దానికి పులుపు యాడ్ చేసామనుకోండి చాలా టైం తీసుకుంటుంది ఉడకటానికి. అందుకే ఏవైనా వెజిటేబుల్స్కి టమాటాలైనా చింతపండు అయినా పులుపు ముందు యాడ్ చేయకూడదు. ఫస్ట్ అవి మగ్గిపోయిన తర్వాత అప్పుడు యాడ్ చేయాలి. టమాటాలు మనకి ఫాస్ట్గానే ఉడికిపోతాయి, ప్రాబ్లం ఉండదు. తర్వాత అందులో ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత చింతపండు పులుసు పోసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మనకి పులుసు ఇదంతా చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలండి. పులుసు బాగా దగ్గర పడిపోయేంత వరకు ఉడకనివ్వాలి.
లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి మన పులుసు కూడా చిక్కబడిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం బెల్లం వేసుకోవాలండి. ఒకవేళ స్వీట్ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇది చపాతీ అయినా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.